మన గ్రామ ప్రజల ఆశీర్వాదంతో ఒక కొడుకుగా మీ ముందుకు వస్తున్నా. నన్ను ఆదరించి అధిక మెజారిటీతో గెలిపించగలరని మనవి. మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నిలపాలన్నది నా కోరిక. కావున దయచేసి గ్రామ ప్రజలు అందరూ నాకు సహకరించి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరని ప్రార్థన. నేను చేసే ప్రతి పని మన గ్రామ అభివృద్ధి గురించి మాత్రమే. మీరే నా బలం, బలగం, మీతోనే నా ప్రయాణం. మీ మన్నె కళ్యాణ్.
పల్లి పీటీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాను. నాకు ఉంగరం గుర్తు వచ్చింది. నేను ఇంతకుముందు 2-3 సంవత్సరాల నుంచి నా సొంత నిధులతో చాలా అభివృద్ధి చేశాను. ఊరిలో నా సొంత ఖర్చులతో గుడి కట్టించాను, బడికి మంచి చేశాను, చేలు వేశాను, ఎన్నో పనులు చేశాను. దాన్ని చూసి నాకు అభివృద్ధిని చూసి నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. సీసీ రోడ్లు వేయించాను, డ్రైనేజీలు వేయించాను, ఎలాంటి పదవి లేకుండా ఎన్నో పనులు చేశాను నేను. ఇంకా కూడా నేను చేస్తాను. ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇంకా పనులు చేయగలుగుతానని కోరుకుంటున్నాను. నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.